అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసం రెండవ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన number nine seven zero four five two one six one nine. తులారాశి వారు సమాజంలో కీర్తిని గడిస్తారు. సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు తొలగును. చక్కటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు ఏర్పడడం. గొప్ప పనులు చేపడతారు. అనుకున్న పనిని సాధిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కీలక నిర్ణయాలను తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు. తోటివారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపడతారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని చేకూరుస్తాయి. బుద్ధిబలం కాపాడుతుంది. కీలక నిర్ణయాలను తీసుకునే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ విషయాలు అనుకూలంగా ఏర్పడడం. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరడం. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. ఆధ్యాత్మికంగా అభివృద్ధిని సాధిస్తారు. కొత్త బాధ్యతలను చేపడతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించినటువంటి పనుల్లో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్య విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడడం. క్రమశిక్షణతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. బలమైనటువంటి సంకల్పాలు నెరవేరడం. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. మీలోని శ్రద్ధాభక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. మానసికంగా ఆనందాన్ని కలిగి ఉంటారు. దీర్ఘకాలిక రుణాల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. నిరుద్యోగుల కలలు సాకారమవును. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారుల యొక్క ఆదరణ ఏర్పడుతుంది.
చిన్ననాటి మిత్రుల నుంచి ఆసక్తికర సమాచారం లభిస్తుంది. అవసరానికి ధనం లభిస్తుంది. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్పడడం. ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగునం. అనుకున్న దాన్ని సాధిస్తారు. పాత రుణాలు తీరి ఊరట లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత తగ్గుతుంది. ఉద్యోగమున సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. అదృష్టయోగం ఏర్పడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవును. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన. అదేవిధంగా ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడిన. ఆత్మవిశ్వాసం సదా కాపాడుతుంది. వ్యాపారంలో అనుభవంతో కూడినటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. భూగృహ యోగాలు ఏర్పడడం. బంధువుల కారణంగా మేలు చేకూరుతుంది. సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఈ యొక్క రంగాలలో ఆటుపోట్లు తొలగునం. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక సంఘటన మనస్తాపాన్ని కలిగించే అవకాశం ఉంది. జాగ్రత్త వహిస్తారు. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. తోటివారితో సంతోషంగా గడుపుతారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారితో కలిసి చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఉన్నత అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. నష్టాలు రాకుండా బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. మీ యొక్క రంగాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో సుస్థిరమైనటువంటి ఫలితాలు చేకూరును. ధనధాన్యాది అభివృద్ధి ఏర్పడడం. ధర్మ కార్యాచరణ చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందిన. స్థిరాస్తి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విజయానికి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహిస్తారు. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఒక వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ప్రశాంతంగా ఉండటంతో పాటు ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఏర్పడడం. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగితే విశేషమైనటువంటి ఫలితాలు ఏర్పడడం. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తూ.